దారిలో ఏంటంటే మాకు ఏనుగులు, హాతీ తెలుసు కదా, ఏనుగు యొక్క వేస్టేజ్ ఎలా ఉంటుంది ఎప్పుడైనా చూసారా? లాస్ట్ టైం చూపించాను. ఇప్పుడు చూడండి, ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్గా వేసింది. ఫ్రెష్గా వేసిందని నీకు ఎలా తెలుసు బ్రో అని నువ్వు అడగొచ్చు. అవి చూడగానే అర్థమైపోయింది. పొగలు వస్తూ ఉంటాయి లైట్గా. పొగలు వచ్చినప్పుడు ఏంటంటే వేడి, ఏనుగు ఒంట్లోంచి వేడి పొగలు వస్తుంటాయి మంచుకి. ఎందుకు ఇలా ఉండలు ఉండలు వేసిందంటే అడవిలో బాగా చెట్లు ఆకులు తింటాయి కదా, అవి తిని ఇంత ఉండల్లా పడిద్ది. ఏనుగులు ఎప్పుడు గుంపుగానే ఉంటాయి, అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఏనుగులు పోయే దారిది, కంచెలు కూడా తెంపుకొని వెళ్తాయి. ఇదంతా కూడా ఫెన్సింగ్ వేశారు. ఇదిగోండి ఏనుగు పెద్ద పెద్ద పాదాలు చూసారా? అన్ని ఏనుగు పాదాలు ఎట్లా ఉన్నాయో క్లియర్గా. ఏనుగులు రాకుండా చాలా సేపటి నుంచి బాంబులు అయితే మామూలుగా పేల్చట్లేదు గాయస్. ఇదిగోండి, అంటే దగ్గరగా చూపిస్తున్నాను ఏమనుకోవద్దు, అంటే మీకు తెలియాలని. ఇట్లా ఉండలు ఉండలుగా ఉంటుంది అనమాట మొత్తం కూడా. ఏ ఒరి కోడిరా, అడవి కోడి. అమ్మ అంత సౌండ్ వచ్చింది అమ్మ, భయం వేసింది. ఎత్తు దెబ్బ భయం వేసింది, మామూలుగా భయం వేయలేదు.